జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. రాజకీయ పార్టీలు ద్వంద్వ ప్రమాణాలు ఎలా ఉంటాయంటే, ఒకసారి బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటే తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసి కేవలం ఆంధ్ర వాళ్ళని దొంగలుగా, దోపిడీదారులుగా చూపించి మొత్తానికి ఎలాగైతే ఉద్యమాన్ని పీక్ స్థాయికి చేసి తెలంగాణ సాధించుకున్నారు. చాలా మంచి వార్త. ఎవరి పోరాటమైనా సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం. కానీ ఆ తర్వాత మనం ఊహించిన దానికన్నా తెలంగాణలో ఏమన్నా కక్ష సాధింపులు ఉంటాయేమో అది అంటే వాస్తవానికైతే మన ఆంధ్ర ప్రాంత ప్రజల జోలికి వచ్చింది లేదు. అయితే ఇక్కడ అధికారంలోకి వచ్చాక వరుస పెట్టి వ్యవస్థలన్నీ గుప్పెట్లో పెట్టుకొని చూస్తే ఓ సినీ ఫీల్డ్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, మొత్తం రాజకీయ వ్యవస్థ కానీ, మొత్తం ఎన్ని రకాలున్నా అన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని పరిపాలించారు దశాబ్ద కాలం పాటు. అధికారం పోయింది. అధికారం పోయింది మొదలు మళ్ళీ మొదలెట్టారు. అదిగో ఆంధ్రాలో కృష్ణా జలాలను తరలించుకుపోతున్నారు. కృష్ణా జలాలకు ఓ ట్రిబ్యునల్ ఉంది. ట్రిబ్యునల్ తమాషా ప్రకారం ఎవరికి ఎంత ఇవ్వాలో వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఇక్కడ ఏ ప్రభుత్వం కూడా సొంత నిర్ణయం తీసుకోవడానికి ఇటు ఆంధ్ర కానీ అటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఎంతసేపు మీకు కష్టం వస్తే ఈ రాజకీయ పార్టీలు ఏమైనా ఒకటే చెప్తున్నాం, ఒక బీఆర్ఎస్ కానీ ఒక కాంగ్రెస్ కానీ ఇతర ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఓడిపోతే తెలంగాణ ప్రజలకు కష్టం వచ్చిందని మీ కుటుంబం అధికారంలో లేకపోతే తెలంగాణ సమాజం కష్టపడిపోయినట్టు కాదు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో సోనియా గాంధీ కుటుంబం అధికారంలో లేకపోతే దేశం మొత్తానికి కష్టం వచ్చినట్టు కాదు. మీరు మిమ్మల్ని ఎలా ఎగ్జిబిట్ చేసుకుంటారో అది మీ ప్రయత్నం. కానీ ప్రాంతీయ విద్వేషాలు అధికారం కోసం నాడు వాడుకున్నారు, నేడు వాడుకుందాం చూస్తున్నారు. మీ ఆటలు సాగు జరిగిన నాళ్ళు జరిగాయి. ఎంతో కొంత పని చేశారు, మీరు అభివృద్ధి చేశారు అన్నది వాస్తవం. ఆ అభివృద్ధి మాటని ఒక కాళేశ్వరం కనిపిస్తుంది కళ్ళు ఎదురకుండా, అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులు కనిపిస్తున్నాయి, అలాగే ఇంకా ఎన్నో క్రైమ్స్. వాటి దృష్టి మరల్చేందుకు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలనుకుంటే అది మంచి విధానం కాదు. అలాగే తెలంగాణలో కూడా ద్వంద్వ ప్రమాణాలు అనేసరికి ఎలా వస్తాయంటే రాజకీయ పార్టీలతో పాటు ఉదాహరణ చెప్తున్నాం, న్యాయ వ్యవస్థలు కూడా మూసీ నది అక్రమాలు, చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన హైడ్రా ఎంతోమందికి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన పరిధిలో కొన్ని శరవేగంగా కొట్టేస్తున్నారు, కొంతమందికి మినహాయింపిస్తున్నారు. ఇక్కడ కోర్టులకు వెళ్తే ఒక్కొక్క దాంట్లో ఒకదే, ఏ ప్రభుత్వ చెరువు స్థలంలోనే ఇల్లు కట్టుకుంటే నీకు అనుమతి ఇవ్వాలా అని ఓ ఫిర్యాదులో ప్రశ్నిస్తుంది. ఇంకో చోట కట్టుకున్న వాళ్ళని ఎన్నాళ్ళు వదిలేసి ఇప్పుడు ఎక్కడ పోమంటారని ఇంకొక ద్వంద్వ ప్రమాణాలు అంటే ఇవే. న్యాయ వ్యవస్థలు కూడా ప్రశ్నించే పరిస్థితి వేళ కల్పిస్తున్నాయంటే ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు పవర్ఫుల్ ఆఫీసర్. ఈయన ఎక్కడ వెళ్ళి చేస్తే మీరు ఎన్ని మార్కింగ్ ఇచ్చారు, ఎన్ని కొట్టేశారు, ఎన్నింటిని మినహాయింపిస్తున్నారు, ఎందుకు మినహాయింపిస్తున్నారు? మినహాయింపించి రాజ్యాంగ శక్తి మీకున్న ఇదేంటి? ఎందుకంటే పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే మెడికల్ కాలేజీ కూలగొట్టేస్తే ఓవైసీకి సంబంధించింది. మరి మూసీ నదిలో అక్రమంగా కట్టుకున్న వాళ్ళందరూ పేదవాళ్లే కదా, వాళ్ళకి అన్యాయం జరగచ్చా? అయినా నిర్ణయించడానికి మీరెవరు? అక్రమం అంటే అక్రమం కొట్టేయడం వరకే. మీకు ఏం పవర్స్ అంటారు దాన్ని? విశిష్టాధికారాలు ఏమన్నా ఉన్నాయా? మీకు నచ్చిన వాళ్ళని ఉంచుతాం, నచ్చని వాళ్ళని తీసేస్తాం. ఇది మంచి విధానం కాదు. ఒక ప్రభుత్వాధికారిగా ఒక రాజకీయ పార్టీ సొంత నిర్ణయాలు ఉంటాయి, కోర్టులకి సొంత నిర్ణయాలు ఉంటాయి. కానీ ప్రభుత్వాధికారులకి మా నీకోలా చేస్తా నీకోలా చేస్తా అనే అధికారం అయితే నాకు తెలిసి ఎక్కడా లేదు. దీని మీద అక్కడున్న పార్టీ ప్రతిపక్షాలు ఏమున్నాయో గట్టిగా ద్వంద్వ ప్రమాణాలు అన్నవి ఎవరికి కుదరదు, అందరికీ ఒకటే రూల్, ఒకటే చట్టం వర్తిస్తుంది అన్నది ఖచ్చితంగా న్యాయ పోరాటాల ద్వారా చేయాల్సిన అవసరం ఉంది. చేస్తే మూసీ నది, ఇదే కేసీఆర్ మూసీ నది మాకు అవసరమే లేదు అని వదిలేశారు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అదృష్టం బాగుండి మూసీ సుందరీకరణ చేస్తారా, మరి మూసీ ప్రక్షాళన చేస్తారన్నది చూడాలి. ప్రక్షాళన జరిగితే ఒక మంచి విషయం అది. దానికి ఎలా చేస్తారన్నది వేచి చూడాలి. ఏది ఏమైనా తెలంగాణ మూసీ నది పరివాహన ప్రాంతాల్లో కానీ, చెరువుల ఆక్రమణలో కానీ, చట్టాలు నాలా చట్టాలు కానీ, వాల్టా యాక్ట్ కానీ అందరికీ ఒకేలాగా వర్తింపజేయాలి. కొంతమందికి మినహాయింపిస్తాం అంటే మాత్రం ఇది రాబోయే తరానికి మంచిది. వేళ 4 ఏళ్ళు అధికారం ఉండొచ్చు, తర్వాత అధికారం 5 సంవత్సరాలు మారుతుంది. అదే the beauty of democracy. 5 ఏళ్ళకోసారి ఓటర్కు హక్కు, అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగంలో ఇచ్చిన హక్కు, ఆ హక్కును ఉపయోగించుకుని ప్రతిసారి ప్రజలు తీర్పు తిరగరాస్తారు. ఈ విషయంలో అందరికీ ఒకేలాగా వెళ్ళాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారి మీద ఉంది. ఖచ్చితంగా బాధ్యతను సక్రమంగా చేస్తారని కోరుకుంటూ, బీఆర్ఎస్ ఎక్కడైనా సరే మీ లోపాలు ఎందుకు ఓడిపోయో, ఎక్కడెక్కడ లోపాలు వాటిని పోస్ట్ మార్టం చేసుకుని చేసి ప్రతిసారి ఆంధ్ర వాళ్ళని బూచిగా చూపించే పరిస్థితి వద్దు. అందరూ కలిసి రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, దేశం అంతా అభివృద్ధి చెందాలి అనే సంకల్పంతో అందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ వందే మాతరం, జై హింద్.